నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Khader, Executive Director in Sai Properties and Project. ఈరోజు ఎక్కడ పెట్టాలా, ఏ ప్లేస్లో పెట్టాలా, మనం పెడితే రిటర్న్ వస్తుందా రాదా, మనం పెట్టిన తర్వాత ఇది సరైన నిర్ణయమా కాదా అనుకునే వాళ్ళకు పటాపంచలు చేస్తున్న Sai properties and project. ఇది ఒకసారి చూడండి సార్, ఏ విధంగా డెవలప్ చేశామో, ఏ విధంగా డెవలప్ అయింది చూడండి సార్ చెట్టు. సో మేము ఈ వెంచర్లో వేసినప్పుడు ఈ రాళ్ళను చూసి కస్టమర్స్ అందరూ మీరు చెట్లను అసలు మెయింటైన్ చేయలేరు, ఎర్రచందనాన్ని అసలు మెయింటైన్ చేయలేరు అన్న వాళ్ళకు మాటలను అని మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళకు, కొనుక్కోకుండా పోయిన వాళ్ళందరికీ మా చెట్లే డెవలప్మెంట్, మా మొక్కలే డెవలప్మెంట్ లాగా ఏ విధంగా డెవలప్ చేసాం చూడండి సార్. ఆ రోజు 3,50,000 రూపాయలు కొనుక్కున్న వాళ్లకు, మమ్మల్ని నమ్మి కొనుక్కున్న వాళ్లకు ఈరోజు దీంట్లో రీసేల్ ఒక 20 నుంచి 22 లక్షలైనా కానీ ఎవరు అమ్మే పరిస్థితి లేదు. జస్ట్ ఒక 5 ఇయర్స్లో ఎన్ని రెట్లు పెరిగిందో ఒకసారి ఆలోచించండి. మనకు డబ్బు అనేది ఎవరికి ఊరికే రాదు సార్, ఎంతో కష్టపడితే వస్తుంది. అలాంటప్పుడు మా కంపెనీలో సరైన నిర్ణయాలు తీసుకొని ఇలా డెవలప్ చేసే మా కంపెనీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రేపు పొద్దున భావి తరాలకు, మీ పిల్లల ఫ్యూచర్కు చాలా చాలా బాగుంటుంది సార్. మనము 100 మాటలు చెప్పే కన్నా ఒక మాట గొప్పది సార్. అలా 100 కంపెనీల కన్నా ఈ మా ఒక్క కంపెనీ గొప్ప గొప్ప కంపెనీ సార్. కస్టమర్ యాంగిల్లో ఆలోచించినప్పుడు ఒక సేఫ్టీ అండ్ సెక్యూర్గా ముందుకు తీసుకుపోతున్న కంపెనీ, ఎప్పుడు వచ్చినా కానీ డెవలప్మెంట్ పరంగా చేసుకుంటాం ముందుకు పోతున్న కంపెనీ. ఈరోజు 31 వెంచర్లు కంప్లీట్ చేశాం సార్. ఈరోజు ఈ వెంచర్లో తీసుకోని వాళ్ళు ఇక్కడికి వచ్చి అయ్యో నేను ఎందుకు తీసుకోలేదు అని ఓసారి ఇక్కడ చూసి మళ్ళీ దీంట్లో మళ్ళా కొత్త వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మీరు అలా బాధపడకూడదు సార్. మీరు దయచేసి ఒక్కసారి మా కంపెనీకి రండి, చూడండి. చూసిన తర్వాత మా డెవలప్మెంట్ చూడండి సార్, చూపెట్టండి మా డెవలప్మెంట్ చూడండి, మా చెట్ల ఎదుగుదల చూడండి సార్ ఏ విధంగా ఉందో. ఎర్రచందనం అంటే రారాజులాగా మెయింటైన్ చేస్తున్నాం. ఇలాంటి ఎర్రచందనంలో మీరు పెట్టుబడి పెట్టినప్పుడు మీకు ఒక సేఫ్టీ అండ్ సెక్యూర్గా చాలా చాలా బాగుంటుంది సార్. అందుకనే 1000 ఆలోచనల కన్నా ఒక ఆలోచన గొప్పది కాబట్టి 1000 కంపెనీలకు ఉన్న మార్కెట్లో ఒక కంపెనీ మా కంపెనీ గొప్పది. ఎందుకంటే ఈ విధంగా డెవలప్ చేయడం చెప్పేది చాలామంది చెప్తుంటారు, డెవలప్ చేసేది మా కంపెనీకే సాధ్యం. కాబట్టి ఒక్కసారి రండి, చూడండి. చూసిన తర్వాత మీ విలువైన సమయాన్ని మా దగ్గర కేటాయించి మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ముందుకెళ్ళండి. మీ ఫ్యూచర్ చాలా చాలా బాగుంటుంది. నమస్కారం. Thank you sir.